హాయ్ హలో అండి, welcome to Sri Sai collection world. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మొన్న కార్తీక పౌర్ణమి రోజు మేము శ్రీశైలం వెళ్తుంటే తీసిన వీడియో అండి. కాకపోతే కాస్త లేట్ అయిందండి ఈ వీడియో పోస్ట్ చేయడం. కార్తీక పౌర్ణమి రోజు శ్రీశైలం వెళ్ళడానికి అయితే మాత్రం మేము నైటు మాకు ఇక్కడ మా అద్దంకి నుంచి అయితే ఉండిందండి మధ్యాహ్నము 1 గంటకు బస్సు. మేము అక్కడికి వెళ్ళేసరికి నైటు 9 అయిందండి. శ్రీశైలంలో వీడియో అండి ఇది. చూడండి, సీతాకోకచిలుక అయితే మేము బస్సులో వెళ్తుంటే అక్కడికి వచ్చేసిందండి. అది పట్టి అలా వదిలిపెడుతున్నా సరే మళ్ళీ లోపలికి వచ్చేసిందండి. నాకు భలే చాలా సంతోషంగా అనిపించింది. సీతాకోకచిలుక అది అట్లానే ఉండిపోయిందండి బస్సులోనే చాలాసేపు అలాగే బస్సుకు ఉండిపోయింది. మేము వదిలిపెడుతున్నాం, మళ్ళీ అది ఆ గాలికి ఏమో మరి వచ్చేస్తుందండి. ఇక శ్రీశైలం అయితే వచ్చేసాము. అక్కడ ఇట్లా చుట్టుపక్కల ఉన్నదైతే ఏదో బాగా బాగుందని చెప్పేసి శివలింగం ఇలా వీడియో అయితే తీసానండి. చాలా బాగుంది శివలింగం. ఇక్కడ నైట్ అయ్యేసరికి ఆ లైట్లు పోక్స్కి అలా శివలింగం అయితే చాలా బాగా అనిపించిందండి. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి నైటు 9 అయిందండి. మేము ఇక ముందుగానే రూమ్ అయితే బుక్ చేసుకున్నాము అక్కడ. వెళ్ళేసి ఇక్కడ నైట్ పడుకొని ఇక మార్నింగ్ అయితే 4 కల్లా లేచి అక్కడికి వెళ్ళామండి. అదే అది ఏమిటంటే స్నానం దగ్గర స్నానం చేయటానికైతే పాతాళ గంగకైతే వెళ్ళామండి. అక్కడ అసలు ఆ జనం రద్దీ, అసలు ఆ వెలుగులో అసలు చెప్పలేమండి అసలు ఎంత జనం ఉన్నారో అండి. ఇంకా మేము అక్కడైతే స్నానాలు చేసేసి దీపాలు వేసి ఆ నదిలో ఆ దీపాలు అయితే వదిలామండి. చాలా మనసుకు బాగా ప్రశాంతంగా అనిపించేసింది. ఇక్కడ ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నంది దగ్గర అందరూ దీపారాధనలు అయితే చేస్తున్నామండి. ఇక అక్కడ కూడా మేము దీపాలు అయితే చేసి వచ్చామండి. అసలు చాలా మనసుకైతే ఎంతో ప్రశాంతంగా ఉండి ఇంకా మార్నింగ్ అయితే మాత్రం ఇక వచ్చేసి ఇక్కడ అందరం కూర్చొని పంతులు గారు అయితే మాకు పూజలు అయితే చేపించాడండి. ఆ పంతులు గారు అయితే దగ్గరుండి అసలు చాలా రద్దీగా ఉందండి జనం అయితే మాత్రం, అసలు ఫుల్ రష్ అండి. ఇంకా మేమైతే మాకు తెలిసిన వాళ్ళు ఉంటే మా చుట్టాలు అతను ఒక గుడి దగ్గరే అక్కడ వర్క్ చేస్తుంటారండి. ఇక VIP దర్శనం మీదైతే వెళ్ళామండి. ప్రశాంతంగా దర్శనం చేసుకుని వచ్చాము. ఇక ఫోన్లో అయితే అసలు ఎలవ్ లేదండి. ఇక్కడ మేము రూమ్ తీసుకున్నాం కదండి, ఆ రూమ్ దగ్గర ఈ గార్డెన్ అండి అసలు చాలా బాగుందండి. అసలు ఎంత ఆహ్లాదకరంగా అయితే ఉందండి. అసలు చాలా మనసు ప్రశాంతంగా ఉంది. అక్కడ శివయ్య చూడండి, అసలు ఎంత ఎట్లా బాగున్నారంటే అసలు స్వామివారి దర్శనం అయితే మాత్రం భలే ఉందండి. అసలు ఆ ప్రాంగణం అంతా మాత్రం అంతా శివలింగ మహిమ చాలా బాగా అనిపించిందండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. విఐపి దర్శనంతో వెళ్ళడం కదా అండి, మాకు కొంచెం దర్శనం బాగా ఫ్రీగా అయ్యింది. అసలు సంతోషంగా హాయిగా ఉండిందండి. అసలు ఇక్కడ మేము ఈ ప్రాంగణంలో ఈ శివలింగం, ఈ శివయ్యని చూస్తుంటే మాత్రం అసలు మనం అసలు ఇక మనం అసలు మనసుకు ఎంతో బాగా అనిపించిందండి. మేము ఇంకా అట్లా దర్శనం చేసుకొని కాసేపు అయితే ఇంకా అక్కడే స్టే అయ్యామండి. ఇక బయటకు ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాము కానీ కుదరలేదండి. ఇక వెంటనే అసలు బస్సులు రద్దీ అది ఇక వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత వెంటనే బస్సు అయితే ఉందండి. ఇక మేము వెంటనే రిటర్న్ అయ్యామండి. ఇంకా బస్సులో ఇలా వస్తుంటే అది పాలధార.